చెప్పు ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ భోగి మంట వేసి మా వదినైతే
భోగి మంట, భోగి మంటలు వేసాము.
భోగి మంటలు చూడండి, చలిగా కాకున్నారు. ముగ్గురు అయితే అయిపోయింది అంతా.
ముగ్గులేట అయిపోయినాక భోగి మంటలు, భోగి స్టార్ట్ చేసినాం ఇక సంక్రాంతి భోగి.
భోగి మంటలు.
అంటే టైం ట్వెల్వ్ అయింది. ఇంకా ఈరోజు భోగి.
ఇక
నేనే వేసిన బార్డర్,
ఆన్ చేసుకోరా
ఆ బార్డర్ తీవే.
యూట్యూబ్ పెడతా మొత్తం చెప్పుకుంటూ తీరు యూట్యూబ్.
మొత్తం తీరా.
మరి మార్నింగ్ కూడా తీయాలి బ్యాగ్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
రే పొద్దున్నే తీయాలి మళ్ళీ. నేహ రాసింది.
రావు మొక్కుతుందిరా.
రండి రండి.
This is the రథ ముగ్గు.
ఇది రథం ఫ్రెండ్స్, అంటే సంక్రాంతి స్పెషల్ రథం.
చెప్పు.
రథం ఇదైతే ఆసు రథం.
రథం
అది కుండా వేసిందో మా ఆయన, ఆయన చక్రాల
వీల్స్.
రథం వెళ్తుంది.
This is a
wheels. ఇది వేసింది అయితే నేహ వేసింది, మా అక్క వాళ్ళ పాప నైస్ వేసింది.
నేహ నైస్ వేసింది చిన్న ముగ్గు.
గొబ్బెమ్మలు పెట్టేసాము.
ఇది వేసింది SmartUma వేసింది.
ఇది వచ్చేసి నేనే వేసిన, కలర్స్ అన్నీ నాది ఇదంతా.
జర్రా జర్రా.
ఇది వచ్చేసి ఇంకో నందు వేసింది.
వావ్, నందు బాగుందిగా,
ఈ చుట్టూ బార్డర్స్ నేనే వేసిన, ఇది నందు వేసింది. కలర్స్ మాత్రం నేను నేహ దిద్దేసాం, మల్టీ కలర్స్. ఈ pongal రాసింది మా నేహాని రాసింది.
this
కుండ హ్యాపీ పొంగల్. ఇది వచ్చేసి నేనే వేసిన. ఇవి మా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి,
సూపరు.
సూపర్, బాగా చేశారు, వెరీ గుడ్.
ఎవరి ముగ్గు బాగుందో.
ప్లే
Thank you.
my channel is subscribe.
చేస్తూ ఉండండి.
బాగుంది, బాగా.
మేడం గారి ఛానల్ ఉంటుంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, పూర్తిగా చూడండి.
Subscribe చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన మన నందు కనిపిస్తూనే ఉంటుంది అప్పుడప్పుడు షార్ట్స్లో. డ్యాన్స్ బాగా వేస్తారు అమ్మాయి, ముగ్గులు కూడా బాగా వేస్తుంది. ఇంకా నాకు ఫోన్ పెట్టింటానే. ఓకే, బాయ్ bye
అందరికీ wish very happy Pongal, happy Bhogi, happy Sankranti, happy Kanuma.
అని ఒకసారి
అంతే.
హ్యాపీ పొంగల్.
మా అమ్మ అంటుందిగా, చిన్నప్పుడు కూడా బాగా రాసేది, బాగా వేసేది అంటుంది.
నందు రానా?
ఇది మా మా ఇంటికాడ
మేమ్మ
అయిపోయింది
చెప్పుకోరా,
మేమ్మ వేసిందా చిన్నప్పుడు?
ఆహా, నువ్వంట మాయా.
నువ్వంట
నేను తీసుకోపోయిన మా ఆయన ఇంటికి వెళ్ళి ఇది ఆ రాత్రి
అంటే ఇప్పుడు దానికోసమేనా ఆరాటం?
అయిపోయింది అయిపోయిందా?
ఇప్పుడు సీసీ రోడ్డే మంచిగా పోతారు. ఇంకా ఇంకా ఇలా సొంతకి ఏం పోయి
అక్కడ ఏదైనా రమ్మంటుందా? అయిపోయింది నందు. మీ
దా అయిపోలే.
పెట్టారా గొబ్బెమ్మలు? చేశారా?
మరి అయిపోలేదన్న
పెట్టారా అప్పుడే? మరి అయిపోలేదంటుందా?
కొన్ని అయిపోలే, కొన్ని పెట్టినాం, కొన్ని పెట్టాం.
నేహ పడుకుందా?
పడుకోలే.
ఇంటి పడదు మనం
ఇంకోటి ఉండేగా మెత్తది, అది ఇది.
అయిపోయింది.
పిండే.
ఆ మూలకు ఆ
మరి కలర్ వేసింది అట్లా. ఏ మంచిగా ఉందిలే బావా.
ఫోటోలు అవుతున్నాయి, ఫోటోలలో పోదు కలరు. సరే అప్పటికల్లా తెల్లగారుల కాడ పనుకున్నాక టాటర్లు అవన్నీ పోతాయి. ఏదో ఆనందం తప్ప మనకి
రేపైతే మార్నింగ్ మంచిగా కనిపిస్తుంది.
అన్నీ ఆనందంగా అల్లుడు, ఏముండదు, ఇదే ఉండదు చెప్తాను.
ఆనందమే ఉండదు. అంతే,
ఇవన్నీ మురిపాలు నాలుగు.
ఏదో పండగ మనం చేసుకుని సంతోషంగా తప్ప. మధ్యరాత్రి ఎవడు పనుకుంటాడా అని చూసి
తెలుస్తున్నాయా? వేసిండు.
వెనక్కి పోరా ఇచ్చా
ఈ పేరు మందే.
ఇంక ముగ్గేసింది నేనే.
యాభై పొంగల్ అని వస్తుంది.
ఇంక గాలిపటం వేసింది, ఇంకా మా కొడుకు వేసింది. ఇంకా అదే నేహ వేసింది.
నేను ఉత్తగా నిలబడ్డా.
మా నందు ఇంక ఇక్కడ
కెమెరామ్యాన్ మా నవదీప్. నవదీప్
రాలే
ముగ్గేసింది.
ఎందుకు నా దూరం పోతున్నావు?
ఇది అవపడదా?
అందరికి హ్యాపీ పొంగల్ ఫ్రెండ్స్. కలర్స్ పెట్టాలి.
హ్యాపీ పొంగల్.
కనపడుతున్నా చీకట్లో ఉందా?
హ్యాపీ పొంగల్ చెప్పండి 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 ఫ్రెండ్స్.
లాగురా ఆడుండే నువ్వు లాగుతే ఇట్లా గుంజి పడి తగ్గితే ముగ్గు గిగ్గు మొత్తం వస్తుంది పొంగల్ అంతా. దాని అన్న కనపడుతుంది
ఇటు
హలో my testing, సభకు నమస్కారం.
నందిని బాగా ఇచ్చింది అది. ఏదో వేసి నందినిగా బాగా ఇచ్చింది.
కలర్స్ వేసిందండి నేను.
చూడమని
కనిపిస్తున్నావు అంత దూరం పోతున్నావు.
చూడమని ఇటు అందరిని ఇటు చూడు చూడు
ఏమో చూడరు నాయన.
ఆ కొద్ది మళ్ళీ వీడియో
ఫోటో కొట్టు అందరిని ఇటు చూడు.
ఫొటోస్ కొడితే
అంత దూరం పోయినవారా?
ఇప్పుడు స్టేటస్ పెట్టాలి.
మరి కిందది కూడా రావాలిగా.
ఈ వీడియో ఆన్ చేసుకో, ఇవన్నీ చూపించుకుని వస్తారు. వ్యూవర్స్, యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ చూస్తారు.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
మనకి మాట్లాడడం చేత కాదే.
ఏం చేస్తున్నారా? చెయ్యి వేయడం కూడా రావట్లేదు నీకు. ఇట్లా చెయ్యి, ఇట్లా కాదు, ఇట్లా అన్నా.
ముగ్గులే కదా ఆయన చేస్తాడే.
ఏంటిది?
చెయ్యారా
ఏం వాడు తగలబెట్టండి విషయం.
రానా నందు? అయిపోయింది మాది. ఫ్రెండ్స్, నేనైతే గొబ్బెమ్మలో పెట్టానండి. ఇంకో ఆకు పెట్టాను. ఈ ఏంటి కందికాయలు, ఇంకా ఇందులో రేగి పండ్లు, పసుపు కుంకుమ, ఈ గరిక గడ్డి అన్నీ పెట్టేసుకున్నానండి. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఫైవ్ పెట్టినాను గురుగులు అయితే.
ప్రదీప్ నాకు నాకే
త్రీ కానీ ఫైవ్ కానీ సెవెన్ కానీ నైన్ లెవెన్ కానీ పెట్టుకోవచ్చు.
ఎందుకంటే మళ్ళీ అదొకటి అదొకటి వేసిన అనుకో, అది చుక్కలు పెట్టినట్టు ఉంటుంది.
అదే నేను చేసేది.
అది ఇది ఈక్వల్ ఉంటుందా?
అదొకటి అదొకటి ఇదైతే కొంచెం యూనిక్గా ఉంటుంది.
ఈ నుంచి ఇలా రాదు.
ఈడ
అది ఎట్టుంది ఈక్వల్ ఉండాలి.
చాడైనా లైఫ్ నా కష్టపోయేదా ఊరు నిండా ఒక్కటి పాట కూడా సినిమా పాటలేదా? పాటి పాట వీడి పెట్టింది వాడు ఆడు పెట్టింది అని తెల్ల నాలుగింటి దాకా అంతే.
కొంచెం ఇది మళ్ళీ
కొత్త బజార్లో గొడవ జరిగింది.
కుండ ఎటు వంగిద్ది?
ఒక్క సినిమా పాట అవుతుంది పాపానికి ఒక్కరు రాలే.
కొత్త బజార్లో గొడవ కూడా జరిగింది.
ఇలా సైకిల్ మాని తిరుపతి దాకా మేము
మొత్తం ఏమంటారా?
కుండ ఎటు వంగిద్ది?
ఆడ చూసిన ఇది ఈయన చాలు.
ఎటు మంది సైడ్ ఎటు మగనా
స్ట్రైట్ బొంగిద్దా ఇటు?
ఆటో గారు.
పార్టీలు దండగా ఇంకోటి రేట్ అది తెలుసా?
ఎలక్షన్ పెట్టింది నా మధ్య బిల్ల పెట్టింది దెబ్బలు పడతాయి.
అనవసరంగా ఈ పార్టీలు పార్టీ
మళ్ళీ ఏం కొంచెం
జానపదాలు ఈ పాట సినిమా పాట పెట్టేది లేదు అసలు. అసలు ఆయన ఒక్క పాట కానీ మన
అంత పెద్ద
తెల్లారి కూడా సరే మళ్ళీ థర్టీ వన్ ఫస్ట్
ఎలక్షన్లు అప్పుడే ఉంచుకోవాలి. అలా అలాంటి ఫీలింగ్స్ ఎలక్షన్ల వరకే ఉంచుకోవాలి. తర్వాత ఉండొద్దు ఎవరికైనా.
ఇటేనా పొంగేది? ఇటు పొంగు.
బయట కూడా ముందు పొంగి
ఇంకా పిచ్చి అంతే.
అటు పొంగిద్దా? అటే పొంగిద్దా?
అది మనుషుల జీవితం
అదే ముందు
ఎవడైనా చెగ్గులు పెడతాడు.
శాశ్వతం అంతే. పార్టీలు ఎలక్షన్లు ఇయ్యాలా
నాకు రాదు మరి.
ఇది కుండ, ఇది కుండ
ఇలా పర్మనెంట్ ఉండేటోడు ఎవడు లేడు.
అక్క ఇగో ఇది జరిపేసి దాకి.
వాడు కొట్లైనా లెక్క అనుకున్నా.
ఇంత పెద్దగా అవుతుంది కదా.
పర్మనెంట్ తిన్న కూర కూర తిన్నానికి దిక్కు లేదు.
కుండే రాదు.
ఓకే.
కొంచెం కావాలని
లలా. ఒకసారి ఇటు రావా? చంద్రుల్లో చుక్క.
నేను అట్టే ప్రసాద్ ఇస్తే బాగుంటుంది.
నేను చెరుగడ్డలు అయితే కావాలంటే నాకు వేరే ముగ్గు కావాలి.
నాటేసుకో నీకే చేతులు అదే ముగ్గుతాయి.
ఏం చెప్పినా?
చెప్పండి పిలిచి
పిన్నిని పిలిచి మళ్ళీ
అలా ఏకమా అలా ఏమో అది వేరే కలర్
ఒకటి వేరే
రెండు మార్చిపోయాను.
రెండు కాదు, ఇది ఒకటి మధ్యలో, ఇది మధ్యలో.
నువ్వు అటు ఇటు రెడీ ఏం చేయాలంటే
ఆ మధ్యలో కలిపి
వాయ్ కర్ణా బేటే. అట్టే ఇక భోగి చేసిన అనుకో.
చెయ్యి అవుతుంది మరి.
ఉండాలి. అది పై స్టెప్ అది
పాలు పొంగినాయి, పొంగినాయి.
పాలు పొంగలా
ఇట్లా కాదు, కానీ ఇది కాదు,
అదేంది మరి
ఇట్లానా?
ఇంటిలాగా ఉంటాయి.
ఇది చెరుకు
అట్టే భోగి మంట వేసిన అనుకో.
అడ్డంగా అడ్డంగా అడగ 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 అడకారలేదు కదా చెరుకు అయిపోయింది. ఇంకేమన్నది
ఇట్లా
ఏందది? ఏమేస్తున్నావు?
చెరుగడ్డలు
ఏ పొడుగ్గా కొంచెం సన్నది అలా.
మీరు వేసుకున్నాను నాకు రాదులే కానీ పట్టుకో.
రాదు. ఫోన్ ఫోన్
ఇంకే తగ్గుద్ది చెరుగడ్డ అంటే?
ఈ తీసేటప్పుడు పై పెడి తీరారా కాళ్ళ వరకే తీస్తున్నావు.
ఇంకోదే ముఖం కూడా వస్తుంది.
ఇప్పుడు వచ్చింది.
ఇట్టు పెట్టినప్పుడు కూడా వచ్చింది.
పని పెడితే రాదు, మంచిగా క్లారిటీ పైకి లేపితే వస్తుంది. ఇది వాటి నిలబడాలంటే పట్టుకో చేయి పడకుండా కింద.
అది అవ్వకూడదు పేరు.
నాలుతా నాలుతా.
దీపన కాసేపు బట్ట.
కుందరా.
తెలుగు బాగా అనుకుంటుంది. చెల్లెలు
చేద్దాం మధ్యలో ఇదా ఇదా దీనికి లేదు.
ఇది ఎల్లో.
ఏంట్రా తిత్తనవారా? కంటిన్యూ లైవా?
లైవ్ కాదు, వీడియోనే.
మొదలు పెట్టు, మొదలు పెట్టి రెడీ కూడా అలాగే అంట.
రెడీ కాదు అంతే.
రక్తసిక్తంగా ఈరన్ ఏది ఆ చిన్ని చిన్ని కళ్ళ
మీ వాళ్ళు ఏం చేస్తారు? పడుకుర్రా మీ వాళ్ళు?
ఎలా అతను ఉన్నారు
ఒకసారి అయితే టెన్త్ టెన్త్ కాదు డిగ్రీ ఇంటర్ చదువుతాను.
దీవెన పట్టుకుందిరా. చాలక్క బాగా వెళ్తుండు. ఇది ఆట పట్టుకుందిరా
అందరూ ముగ్గులు వేస్తాంటే మీ నాన్న గొడవ చేస్తాను అమ్ముకోవాలి.
దించేస్తాను.
అక్క ఒకటే బాగా.
బాబాయ్.
నమస్తే,
నమస్తే అన్న. నువ్వేనా? ఎవరా అందుతున్నా?
వచ్చేసాం, ఫీల్డ్లోకి దిగేసాం.
వదిలేదు ముగ్గురు.
వదినా చేస్తుంది సో ఇప్పుడు దాకా ఉండి ఎటు పోయింది? వేసారా మీరు?
చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తాను.
ఇప్పుడే సారా?
అప్పలు చేసి చెప్పు.
మీ అప్పలు
కట్టగారలు.
తినేసి కాదు అంటారు కదా, స్పెషల్ చేసుకోవాలి ఎప్పుడు తినే
అప్పలా అరసలు అరసలు చేసింది, అరసలు చేసి
ఇది
అసలు
కట్టగారలు.
పట్టుకుందా?
ఎప్పుడు కూడా తినేటి స్పెషల్ స్పెషల్ చేయాలి
నేను గ్లామర్ పట్టుకో
చైన్ వస్తుందన్న,
వారాలు.
మర్చిపోయి నా స్నేహితుడు.
స్పెషల్ అంటే మనకు రాదు వంటకాలు.
మన మన తినేటి పిల్లగాళ్ళేగా ఇట్లా ఏదో అట్లా పెడితే అదే పిల్లగాళ్ళు కొద్దిగా నవ్వుతూ ఉంటారు.
సెల్లులో యూట్యూబ్లో అవుతా ఉంటాను.
చేతనేసిందా కిరకా అన్నది
ఏది
ఏది
చేయితోటే
గిరకల గిరకలు చేయలే వచ్చి మనం
పలసగా పడతాయి.
దాని వచ్చి ఏరే మట్టి గట్టి చేస్తారు. మన మంచిగా ఐదు వందలు వేస్తారు,
బాటిల్ లేపు
గట్టిగా ఉంది అదే
మంచిగా ఐదు వందలు వేసుకుని మాట్లాడుకుంటూ కానీ మీరు చెట్టు కింద
ఏ నవ్వుకుంటారు అన్నాం కామెడీకి. ఇంకా కాదు, ఇంకా ఐదు వందలు వేసుకునేది ఆడిదిగా.
కామెడీకి మాట్లాడతారా? ఐదు వందలు వేసు ఐదు వందలు వేసుకుంటే ఒకటి నంజు వస్తుంది, ఒకటి సుక్కు వస్తుంది, ఒకటి ఎంజాయ్మెంట్ ఉంటుంది.
డ్రాక్క
ఇంట్లో తిన్న దానికన్నా బయట తిన్న
దానికి ఎమ్మటి వస్తే ఆగదు
యాడికి
చాలా స్పెషల్ ఉంటుంది.
ఏదైనా.
ఎప్పుడు ఇంట్లో ఎప్పుడైనా తినొచ్చు.
చైన్ వస్తుందా అక్క? మంచినీళ్ళు ఆగొస్తుందా అక్క?
చాక్ పీస్తో రాసిన ఫస్ట్
ఫస్ట్ జాక్ తీసుకొని వేసిన. ఆడపోతులు ఉందా అంటే
మంచినీళ్ళు ఆగొస్తుందా అక్క అంటే
అలా.
ఆడపోతులు పైన వాళ్ళు దేవుడి బిడ్డలు, కింద వీళ్ళు గంజాయి బ్యాచ్. ఆ లాస్ట్ కింద ఉన్నారు చూసిన ఐదుగురు, ఆడకి పెట్టాడు గంజా సప్లై చేసేది ఆడే.
ఎవడు
వాడు అందుకే కళ్ళలు పెట్టుకుని వస్తుండు.
రెండోడు
ఇటు పక్క ఏమో, ఇటు పక్కన మస్తాన్ సీను.
కొట్టి కొట్టి నల్ల మొక్క నల్లగా అయింది.
వాడు పొద్దుకు గుంజుడే అన్నమాట. హరీష్ గారు
పైన పైన సంబంధం లేదు, అది కిందోళ్ళే అంతా. మరి కానీ తలకి అంతలా బిడ్డరా.
సరే ముగ్గుంది పో. ఆ ఫోటో చూసుకొని నా ఫోటో ఏంది ఇంతలా వేసి ఇంతలా పెట్టింది.
ఫోటో సైజులు కూడా పెట్టడం రాలే.
అందరికైనా మైగాడే సూపర్ ఉంది.
మంచి ఫోటో ఇస్తారు అదేం ఫోటోరా?
ఇది కదా
ఎక్కడ ఇస్తే ఫోటోలు పంపుతుంది.
ఇప్పటికైనా ఏంది ఇప్పటికైనా ఏంది
ఇది కూడా ఇటు కూడా అదే వేయాల్సింది, ఇది కూడా అదే వేయాల్సింది.
ప్రదీప్, దానికి రెడ్ కలర్ గాలిపటానికి గాలిపటానికి ఏదో కలర్ రా,
దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి నీ ఏజ్ ఎంత ఉందా అని.
ఏం కలర్?
ఏదో బ్లూ కలర్.
బ్లూ గిట్లా ఉంది. ఎల్లో వేద్దాం.
చెయ్యి అమ్మ, ఎల్లో బాగుండదు.
ఇది బాలముసలి అన్నమాట.
గ్రీన్, పింక్.
ఏచ్చా
నేను ఉండను.
నువ్వేమన్నా ఇదే
ఇలాంటి కలర్ కావాలంటే మా చిల్ల దగ్గర నుంచి తీసుకుని వస్తాం.
మిస్ బాగుండు.
అయ్యో ముగ్గు దాటిపోతుంది, ఇటు వస్తున్నా.
బాబు
బ్రో నీ దానికే అసలు పెడుతున్నా ముద్దులు. అది లేవు, అయిపోయినాయి కూడా.
ఒప్పుకుంటా బాగుంది. లాగింది దాకా.
ఏంద్రా
ఫ్రెండ్స్ గాలిపటం చూడండి ఎంత బాగా వచ్చింది దారం అయితే.
లైన్ అయిపోయినట్టు
గిరక అంట, గిరక కరక ఇది.
గరకలోని గిరక, గిరకలేని.
ఇది రథానికి ఒక గిరక అంట, అంటే
గిరకంటే గిరక.
టైర్ అది.
This is the tyre wheel.
Wheel wheel wheel.
Wheel.
Aluminium తిరక్కుంటా ఉరికినప్పుడు
ఇంకొకటి బాగుంది, very nice.
Thank you, same to you.
Same రావాలి.
ఇవన్నీ మనలో కళాఖండాలు అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటాయి. తెలుసా?
ఉన్నాడు
లేడేడా
పోయిందాడు.
చెప్పినా కదా, సూర్య
అయ్యో
సూర్య
పోయినాక కళాఖండాలు అప్పుడప్పుడు బయటపడతాయి. ఇవాళ మా ప్రదీప్లో గాలిపటం బయటపడ్డది.
నువ్వేం వేసినావురా? కుండా
నేను గాలిపటం
తిరగరా
వాడు రంగులేసిండు, నేను గాలిపటం వేసా.
దారం లాగిండు.
కొంచెం ముందు చేయాల్సింది.
అయ్యో ఎంత ప్రమాదం.
ఏం కాదులే, ఏ నెట్టలే ఇట్లా
అదే నేను అన్నా చెప్పా ముందే.
ఇట్లా ఇట్లా బాగా.
ఏం కక్క యాడ బాత్రూంలో పోయింది.
అయిపోయింది ఫినిషింగ్ టచ్.
ఓ కుంకుమ పసుపు వేసేటప్పుడు తీయలే పిన్ని.
పసుపు కుంకుమ కొంచెం కొంచెం వేసుకోవాలి అట్లా.
What what happened?
గుడ్డు దిగింది ఇంతే మళ్ళీ మళ్ళీ.
పిల్లలు
ఏ
ఖర్చించి పచ్చని
అదే అట్లయితేనే చిక్కి చిక్కిగా రెడ్ వేస్తాను ఎందుకు? ఎల్లో
ముగ్గుదేవే ముగ్గుదే.
ముగ్గంట తీసుకురా.
ఏంది?
నేను జరగా, నువ్వు తీస్తే కొడతా.
సరే, నువ్వు వాడు పోయి
ఇంకో రేగి పళ్ళు అయితే నాలుగే ఉన్నాయండి.
నాకు వేయడం రాదని చెప్పిన ముందే.
ఓ డ్యామేడ్.
కుండలో ఒకటి వేద్దాం, మన పిల్లలు తింటారని తీసుకున్నామండి.
తింటే ఏమి కాదు.
ఏ ఆగు, ఏమైంది పెడితే పెట్టుకుంటే అయిపోద్దని.
చాలా చక్కగా నీట్గా ఉంది.
పూలు ఇవ్వండి, మా అత్తయ్య పూలు తేలే.
ఇక్కడ ఎక్కువ రెగ్గలు పడ్డాయి.
రేగాయలు రోడ్డు మీద పడి తింటాను మళ్ళీ. ఇంకెలా ఏమున్నాయి మిరపకాయలు? మిరపకాయలు ఉన్నాయా? మిరపకాయలు పెట్టరా?
దా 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 దా
ఓ ఈ కుండ బాగుందిగా, మనేహ కుండ వేసి చూడండి. pongal
సజ్జరుగక్క.
ఫోటోది ఫోటోది మంచిగా ఉంది. మీరు పెట్టుకున్నామండి మేమైతే. మళ్ళీ ఇంకా పెట్టాలి. ఇందులో గరిక ఉంది, గడ్డి ఉంది, కందాకులు కూడా ఉన్నాయి,
కందాకులు.
కంది చెట్లు. ఇక్కడ ఒకటి పెడదామండి.
మరి రెగ్గాయలు మీరు వచ్చి తినమాకండి ఫ్రెండ్స్.
ఈడేవా
ఇక్కడ పెట్టి పిన్ని.
కుక్కలు ఐదో బండ్లు తిరగట్లే.
కుక్కలు కోళ్ళు లేకపోతే బండ్లు తిరుగుతూ ఉంటాయి. ఎందుకు ముగ్గంతా వేసి
గరకప్పుడే పెడతారు.
పన్నెండు అయితే భోగి
మీరు పెట్టొద్దంటారా?
ఏ కాదు కానీ తీసుకో, పండుకునే దాకా
కనుమ రోజు కడతా. కనుమ లాస్ట్ రా.
ఇప్పుడు వాడుకోవాలి పిన్ని, మళ్ళీ ఆడి వైపు ముగ్గులేసి వచ్చింది.
భోగి
వదిన ఇంటి దగ్గర ఇంకేమున్నాయి?
చెప్పు పిన్ని.
ఇంకా మేమైతే ఇంకా ఇప్పుడు గురికి పెట్టుకున్నామండి. ఇప్పుడు గరిటె పెట్టుకుందాం. ఇదేంటి గరిటనా?
ఏ ఇట్రా, ఇటు తిప్పు, అట తిప్పురా.
ఆహా, ఒక మనిషి పడేటట్టు తర్వాత ఇట్లా తిప్పొచ్చు.
ఏ దింపు ఇట్లా
ఇప్పుడు ఎవరిలో పెట్టాలి మీకు అప్పుడే
అటే పెట్టాలి.
పన్నెండింటికి పెట్టాలి, ఇప్పుడు పెట్టాలి.
ఈ మంది
పన్నెండుకి ఉంది.
ఏం కాదు పట్టు.
ఆ రంగులే సగం వేయలే, ఇక్కడికి వచ్చి గరక పెడుతుంది.
రంగులేసిన ఇంకేంది?
డీజే లైట్లు వచ్చినట్టు వస్తుంది ఫ్యాన్కి.
ఆడేసి రంగులు
ఓ రంగులు ఎందుకు వీళ్ళు అంత ఎత్తు రంగులు చాలా రంగులు.
మొత్తం కలర్ దిద్దితే హ్యాపీ pongal.
ఏయ్ వేసుకో వేసుకోనా వేసుకోడుదమ్మా.
రెండు సార్లు బండి తిరిగింది అనుకో.
కలర్ కలర్ వేసి
ఏంట్రా పెడదాం ఇక్కడ ఏం కావాలి? కైట్ కావాలా? ఫస్ట్ ఏం కావాలి?
వీడియో ఎత్తనవా?
మేమే ముగ్గుల పోటీలో ఫస్ట్ వచ్చాం. ఈ ముగ్గుకు మాత్రం బాగా వచ్చాం.
ఇది సూరలు పైన ఇది ఈ పైన.
ఫ్లవర్ అయ్యరా కైట్.
తీసు
రెడ్ ఇది నేహ, రెడ్ ఇద్దమ్మా. అటే
పింక్ ప్రాణ పింక్ పిన్ని.
చూడండి మల్టీ కలర్స్ ఎలా ఉన్నాయి.
కానీ ఇక్కడ రాలేదు రాదు.
మల్టీ కలర్స్ కలర్స్
అంటే ఇది అడ్డంగా ఇది కనపడదు. నువ్వు రాసిన పైన కనపడదు. రాస్తే నువ్వు ఇటు రాసిన తిప్పి తిప్పి కదా.
ఏ తడికెళ్ళరా బాబా.
పింక్ అయిపోయింది నువ్వు
ఇక్కడ వేస్తా పింక్.
అక్కడ కలు అక్కడే.
ఎల్లు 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 వేసిందా?
కుట్టమ కుట్టు తమను కానీ ఎలా బొమ్మలు
ఇంక బయట అక్కడ వేస్తున్నారు, పో తీపో.
నువ్వు ఒకటే ఫోన్ బిజీ వస్తా అంటే ఆడగలుగుతుంది.
తీస్తలేనయ్యా. కొట్టినా కొట్టింది నీ ఇష్టం.
నన్ను
వస్తారా? వారానికి
మంచిగా కనిపించలేదు లైటింగ్.
అదే ఇద్దరు పెట్టారు.
మంచిగా ఉంది.
బెల్లమే రాలే, రేపు వస్తాం.
సంక్రాంతికి వస్తున్నాం చంద్ర.
ఉపాసం అయ్యారా? ఉపాసం అయ్యారా? రేపు మూడు రోజులు ఉంది.
ఆ?
ఆ, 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 ఆ.
కొద్దిగా ఆఫ్ చేయలేను అది. నేను ఒక సుక్క పెడితే అయిపోయింది.
హలో, నమస్తే.
ఇది ఆడేద్దాం. ఏది ఫోన్లో మా ఇందాక చూడండి.
పడుకున్నావా?
ఆఫ్ చేస్తున్నా వీడియో.
ఏం తిన్నావా?